కోరికలన్నీ ఎక్కడ పుడతాయి? మనసులో పుడతాయి. ఇక్కడ భగవంతుడు ఏం చెప్తున్నాడంటే అది పుట్టిన వెంటనే అది the birth of thought itself is sin, the birth of desire is itself sin. నీలో పాపం లేకపోతే నీకు అది కోరిక ఎందుకు, డిజైర్ ఎందుకు వస్తుంది? అది ఏ రకమైన డిజైర్ అని అవ్వచ్చు. నీ మనసులో ఉదయించే కోరికల్ని అది యాక్షన్లో తీసుకొచ్చే అమలు జరపకం. అది ఎక్కడైతే పుట్టినా అక్కడ ఆఫ్ చేసి, ఇప్పుడు రోగం వచ్చిన వెంటనే తగ్గించేస్తే ఆ రోగం విజృంభించదు. రోగం వచ్చి ఇప్పుడు క్యాన్సర్ ఉందనుకోండి, ఫస్ట్ స్టేజ్లో తెలిస్తే చాలా మంది తగ్గిపోతున్నారు. అలాగే నీకు ఆ డిజైర్ వచ్చినప్పుడే సంస్కారం అక్కడ ఆఫ్ చేసేది. ఎవరికి వస్తుంది డిజైర్, దేనికోసం వస్తుంది అని విచారణ చేసి అక్కడ ఆఫ్ చేయి. అయితే మనకు పది రోగాలు ఉన్నాయనుకోండి, పది రోగాల్లోనే తొమ్మిది రోగాలు తగ్గిపోయినా ఇంకొక రోగం ఉంది, ఆ ఒక్క రోగం చాలు నువ్వు చచ్చిపోవడానికి అని చెబుతున్నాడు భగవాన్. నాకు పది రోగాలున్నా తొమ్మిది రోగాలు తగ్గిపోయినాయి కదా, ఇంకొక్క రోగమే కదా మిగిలింది చచ్చిపోవు అనుకో. ఆ ఒక్క రోగం చాలు నీ శరీరానికి డెత్గా ఒక్క రోగం, వన్ వన్ డిసీజ్ అన్నమాట. అదేవిధంగా నేను కోరికలను చాలా జయించేశాను, నాకు ఇంకా ఏదో ఒకటో రెండే కోరికలు ఉన్నాయి, కోరికలు అన్ని జయించేశాను కన్నా రీబర్త్ నీ పునర్జన్మ తీసుకురావడానికి, నిన్ను తీసుకుని అడవిలో పడేయటానికి అవి ఒక్క కోరిక ఇచ్చారు. నేను చాలా కోరికలు జయించేశానంటే ఒక్క కోరిక ఉంది ఇంకా అని అనుకున్నా ఒక్క కోరిక చాలు నేను పాడు చేయటానికి.